వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి. ఈ పెద్ద ఆయన ప్రతి ఒక్కరు చూడాలని ఆశపడుతున్నాడు. అందరు చూడండి, చాలా చాలా మంచిగా ఉంటుంది. కథ తీస్తే ఒక సినిమా అవుతుంది, సినిమా కంటే ఇట్టు అనుకుంటా. నమస్తే అన్న వాళ్ళు, ఈ పెద్ద ఆయన వచ్చేసి ఎనభై సంవత్సరాలు ఎనభై ఐదు ఉంటాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం వీళ్ళు ఎలా బతికారు, ఎలా జీవించారు, కూటికి కూటిలేని కాలంలో చేతికి తినిన అన్నాన్ని బట్టి నీళ్లు తాగి బతికిన రోజులు ఉన్నాయి. వాళ్ళు తొలిగే బట్ట, వాళ్ళు తొలిగే సంసారం ఎంత మంచిది, వాళ్ళు పెళ్ళిళ్ళు ఏ విధంగా చేసుకున్నారు అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. క్లియర్గా మంచిగా వినండి. వాళ్ళ లైఫ్కి ఈ జనరేషన్కి ఉన్న వ్యత్యాసం ఏమో మీరే కామెంట్ చేయండి.
వడ్లు దంచుకొని దంచుకొని కాసి బాగా రెండు మూడు మాటలు దంచి బాగా చెరిగి బియ్యం చేసి.
వడ్లు దంచుకొని గిర్రెలు ఏం లేవు అప్పుడు, రో రా రోడ్ల దాంట్లో రోడ్లనే వేసి దంచాలి భీముని.
గిన్నెలు లేవు, ఏమి లేదు. రోడ్లు వేసి దంచాలా, ఇది సన్నదవుడితో సంగటి వండల్లా, వరి సంగటి వరి సంగటి వరి సంగటి చింతకారం కానీ మిరపకాయలు నూరుకొని కారం చేయితో నూరేది.
అవు సంగతి కొడుతుంది వరి సంగతే తినాల.
మరి మంచిగా తిని ఆరు సంగటి. మరి ఉలవ శార బాగా గుగ్గులకి వేసుకొని శార బాగా వగ్గనిచ్చుకొని చిన్న కూడు లేదు.
తిని కూలి లేదు మళ్ళీ అప్పుడు. ఈ సంగతితోనే బతకాల.
అప్పుడు రాగి దుడ్లు, రాగి రాగి దుడ్లు అర్ధాన బొట్టు దమ్మిడి అవి ఆ దుడ్లు కానుండి చూసినంత మాట.
రాగి దుడ్లు,
ఇంతవరకు యాభై అరవై డెబ్బై ఏండ్లు డెబ్బై ఐదు దాకా నడిస్తే కూడా ఇప్పుడు ఏముండదు, దుడ్లు అగ్గవాయ్ ఏమి ఇక అన్నము పుషాటి కుక్కలు కొందినవు కూపన్ బియ్యం వచ్చి అగ్గవాయ చేసి పుషికాలం అన్నం.
అవులే అవు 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 మనకు
ఇక మందులు కూడు రోగాలు ఎక్కువ.
బాగా. అప్పుడు ఎన్ని సంవత్సరాలు బతికారు మనుషులు?
అప్పుడు బతికిన వాళ్ళు నూరు సంవత్సరాలు రెండేళ్ళ సంవత్సరాలు. ఇక అక్కడ సావర్లు కొద్దిగా బతికారంట పెద్దలు.
ఇప్పుడేమి ఉండదు
ఇప్పుడు ఏం లేదు, హైబ్రిడ్ కాలం. ఇప్పుడు చేనులకి నూనె కొట్టినట్లే ఇక్కడ తేవడము, ఇక్కడ నూనె కొట్టడము, పురుగు దాయనికిలే ఏమిలే,
అప్పుడు కాదు. అలే
కొట్టిన మందు కొట్టినట్లే, మనుషులకి చేసిన సూదులు వేసినట్లే.
అంతే అంతే. అప్పుడు కూలి పోతే మీకు కూలి ఎంత ఉండే?
కూలి కూలి పోతే అర్ధ రూపాయి యాభై పైసలు.
అర్ధ రూపాయి అంటే యాభై పైసలు. పొద్దున్న ఎన్ని గంటలకు పోయి ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున పోయి మా ఆఫీసర్ కావాలా, పొద్దున పొద్దున అంటే ఎనిమిది తొమ్మిదికి పోయేది, మా ఆఫీసర్ కావాలా.
అదే భూమి ఏం లేదు, సంగటి తాగి బతకాల.
సంగతి కలి సంగటి అమ్మిలే గంజి అదో ఉండింది.
అవునా
కడుపార కూడు తిన్నాక లేదు, ఇక నీళ్ళు తాగే బతకల్లా.
అవునా.
ఏం చేయాలా, చింతకు నాకేది
ఇది బూది నేను చేయి కడుక్కునే తాగాలన్న, అవే నీళ్ళే.
కడుక్కొని తాగల్లా. మా అప్పుడేముండే పల్లెం పల్లెము ముంత ఇక ఇట్లా ముంత అవి పత్తిని చేసుకొని తినాల.
ఇప్పుడు కాదు. అవునా నోటికి ముంత. నోట్
ఇక ఇవి చెప్పరాదు.
అదే
కాపర్లు కింద పోయి కాసి అది అంటే పూరి ఇనకారంకి వస్తుంది అది.
చరిత్ర అది. ఆ జ జనరేషన్ అప్పుడు జరిగేది ఇప్పుడు లేదు. వాళ్ళు రాజ్యాంగం వచ్చినప్పుడు
ఇప్పుడు రాజ్యాంగంకి వచ్చిన కాడ నుండి అవి చెప్పకూడదు.
చెప్పకూడదు, సమానంగా ఉండాలి ఆయన. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లా, పెళ్ళిళ్ళు ఎంతకే అప్పుడు?
సమానంగా ఉండాలి. పెండ్లు అసలు అప్ప ఐదు నూరుల లోపల పోయేవే లోపల పెండ్లు కావు, పెండ్లే కావు.
ఐదు నూరు లోపలే పెళ్ళిళ్ళు. ఇప్పుడు ఐదు లక్షలు అయితే కూడా కాదు పెళ్ళిళ్ళు.
ఐదు లక్షలే ఆడ, ఐదు నూరులే ఆడ.
ఐదు నూరు లేడ ఐదు నూరు లోట్లు ఎన్ని కనీసం అంటే ఒక ఐదు వేల లోట్లు అయితే కూడా ఐదు
బంగారు సుడి నాకు గుర్తున్న మాట అరవై యాభై రూపాయలకి తొలము, నూరు రూపాయలు తొలము తొలము బంగారు.
నూరు రూపాయలకే తోలము బంగారు. వాయమ్మ.
ఎండి పది ఇరవై
ఎండి పది పది ఇరవై. ఇప్పుడు బంగారు తులము లక్ష రూపాయలు ఉన్నది, ఒక తులము ఏడు వందలు ఎండి.
ఎండి. ఈ రకంగా నడుస్తుంది.
బట్టలు గిట్లు పాత వాటితోనే పెళ్లి చేసుకున్నప్పుడు కొత్త బట్టలు లేదు.
అప్పుడేమి ఒక కంగి ఒక పంజ అప్పుడు మొద అప్పటికి కాలంలో
అంతే. ఎన్నదులు తొడతారు దాన్ని.
ధన్యం ఇక తలబాలనాడు దొడిగేది, తిరమారనాడు అడిగే బనితో దానితో దీనితోని పొద్దుపోయేది. బట్ట పిండుకుని సౌడు సౌడు ఇక పొద్దునే మరి మా పేండ్లు పడాల.
సౌడు
ఈ పరిస్థితుల మీద అప్పుడు బతుకులు.
సబ్బులు లేదు, షాంపూలు లేదు,
సబ్బులు లేదు, ఏమి లేదు. సబ్బు సంగిలేటి సబ్బు అనేది ఉండి మంచిగా ఉండే, కొన్నకి దుడ్లు లేవు.
దుడ్లు లేవు, బేతం.
ఆ సబ్బు సంగిలేటి సబ్బు రూపాయి రెండున్నర ఇస్తే వస్తుండే.
అదే
దుడ్లు పది రూపాయలు నేనమ్మని మగవనది లేవు.
పది రూపాయలు అంటే కోట్లు ఉన్నట్టు అప్పుడు.
కోట్లు ఉండే అట్లా. పది రూపాయలు అంటే కోట్లు.
కరెక్ట్ కరెక్టేలే.
ఇప్పుడు పది లక్షలు ఉండవంటే పది రూపాయలు ఉన్నట్లే, పది రూపాయలు సౌండ్.
పది రూపాయలు పిల్ల అప్పుడు పిల్లలకు దుడ్డు లేవు, ఇప్పుడు పిల్లలకు యా వంద రూపాయలు యాభై రూపాయలు.
ఇప్పుడు పిల్లలు ఏమంటారు, పది పది ఐదు వద్దు, పది పది అంటారు.
పది ఆ జనరేషన్ అట్లా.
పది రూపాయలు అప్పుడు పావలాడ లేదు, పావలా అడిగితే లేదు.
చాలు ఇటు చాలులే.